వినాయక చవితి సందర్భంగా తొమ్మిది రోజుల పాటు పూజలు అందుకున్న గణనాథుడి విగ్రహాలు భారీ ఊరేగింపుతో గోదావరికి చేరుకుంటున్నాయి. గణపతి బప్ప మోరియా అంటూ గోదావరి ఇసుక ర్యాంపులో గణపతి విగ్రహాల నిమజ్జన కార్యక్రమం జరుగుతోంది. నగరంలోని అన్ని ప్రధాన కూడళ్లలోనూ ఈ ఏడాది భారీ ఎత్తున గణనాథుడి విగ్రహాలను ప్రతిష్ఠించి తొమ్మిది రోజుల పాటు విశేషంగా పూజలు నిర్వహించి ప్రజలకు తీర్థప్రసాద వితరణ చేశారు. పూజలు అందుకున్న గణనాథుడి విగ్రహాలను ప్రత్యేకంగా వాహనాలపై అలంకరించి పురవీధుల మీదుగా ఊరేగింపుగా తీసుకువచ్చి గోదావరి ఇసుక ర్యాంపు వద్ద క్రేన్ల సహాయంతో గోదావరిలో నిమజ్జనం చేశారు. తూర్పుగోదావరి జిల్లా అదనపు ఎస్పీ ఎన్బిఎం మురళీకృష్ణ ఆధ్వర్యంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు బందోబస్తు నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా ఇప్పటి వరకు సుమారు మూడు వేల విగ్రహాల నిమజ్జనం జరిగిందన్నారు. ప్రభుత్వ నిబంధనల మేరకు పక్కా ఏర్పాట్లు చేపట్టినట్టు వివరించారు.
వినాయక చవితి సందర్భంగా ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ ప్రస్తుత వినాయక చవితికి రాష్ట్ర డీజీపీ గారి ఆదేశాల ప్రకారంగా మన ఎస్పీ ఈస్ట్ గోదావరి గారు నరసింహ కిషోర్ గారు ప్రతి రేవులోనూ ప్రత్యేకమైన బందోబస్తులు ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా ఇక్కడ ఇప్పుడు ఇసుక రేవులో కూడా దాదాపు ముగ్గురు, ఇద్దరు అడిషనల్ ఎస్పీలు, ముగ్గురు డిఎస్పీలు, అలాగే ముగ్గురు సిఐలు, ఎనభై మంది స్టాఫ్ని నిర్ణయం పెట్టడం జరిగింది. అలాగే ప్రతి చోట ధవళేశ్వరం కానీ కొవ్వూరు కానీ ప్రతి చోట పెట్టడం జరిగింది. ఈ యొక్క బందోబస్తులో భాగంగా పైనుంచి ఎవరు రాకుండా జనం కానీ, ఎందుకంటే గోదావరి ఫ్లో బాగా ఎక్కువ ఉంది కాబట్టి ఈ ఫ్లోకి ఇబ్బంది కాబట్టి ఎవరిని రానియకుండా చేయటం జరిగింది. ప్రత్యేకంగా అక్కడే ఆపేసుకుని ఓన్లీ విగ్రహాల వరకు వచ్చి వాటిని ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ పెట్టి పెడుతున్నాం. దీనికి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారు ఫండ్లు అన్నీ అరేంజ్ చేసి, అలాగే రాజమండ్రి మున్సిపాలిటీ వారు ఈ లైటింగ్ కానీ సిబ్బందిని కానీ ఏర్పాటు చేయటం, పత్రి అవన్నీ కూడా మరి వాళ్ళందరికీ వేరే వెహికల్స్ పెట్టి వాటినన్నింటి కూడా తీసుకెళ్ళిపోవటం, అంతేకాకుండా ఈ విగ్రహాలకు సంబంధించి ఇవన్నీ తీసుకురావడం, వీటన్నిటికీ స్టాఫ్ని కాంట్రాక్టర్స్ని అందరినీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకోకుండా ప్ర ప్రత్యేకంగా ఈ రా రోడ్లో కూడా ఎక్కడా కూడా ఈ సంవత్సరం మన ఎస్పీ గారు అయితే ఈ మెయిన్ ఆర్టీసీ బస్ స్టాండ్ కానీ కోటిపల్లి బస్ స్టాండ్ కానీ జనాలకి ఇబ్బంది, నార్మల్ పబ్లిక్కి ఇబ్బంది పడకుండా ఆ రూట్లన్నీ టచ్ చేయకోకుండా అక్కడ రామపాదాలకి ఇటేమో ఇసుకరేవుకి వచ్చేటట్టుగా ఈ రెండు రూట్లను ఏర్పాటు చేయడం జరిగింది. దాంతో మనకు మెయిన్ స్ట్రీమ్ అయినటువంటి railway station, Kotipalli bus stand, main bus stand ఇవన్నీ కూడా అన్ని రోడ్లు ఖాళీగా ప్రశాంతంగా ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ కూడా సహకరించి ఇవాళ తొమ్మిదో తొమ్మిదో రోజు చాలా విగ్రహాలు వచ్చినాయి. రేపు కాక ఎల్లుండి ఆరో తారీఖు కూడా ఇంకా చాలా ఉన్నాయి. ఈ రోజుకి సుమారు ఐదు వందలు పెద్ద విగ్రహాలు, ఐదు వందల్లో మూడు వందలు అయితే ఐదు అడుగులు పైన, రెండు వందలు మూడు అడుగుల లోపు. అవి కాకుండా ఇక చిన్న పెద్ద ఇండ్లలో ఉండే మట్టి విగ్రహాలు అవన్నీ కూడా వేలల్లో ఉన్నాయి. అవి కూడా మనకు పరంగే పైకి అందజేసి అవన్నీ కూడా వెళ్ళిపోవడం జరుగుతుంది. వాటిని పుట్టలో తీసుకొచ్చి అవి కూడా ఇక్కడ కలుపుతున్నారు. ఇవన్నీ కూడా ఒక పద్ధతి ప్రకారం ఎక్కడ అవాంఛనీయ సంఘటనలు జరగకోకుండా జరుగుతున్నాయి. ఇసుక ర్యాంపులో అయితే ఏఆర్డిఎస్పీ గారు, నార్త్ డిఎస్పీ గారు కూడా ఉన్నారు. ఇక్కడ మున్సిపల్ శాఖ, ఇరిగేషన్ శాఖ అందరికీ కృతజ్ఞతలు. మున్సిపల్ వారికి ప్రత్యేకంగా వీళ్ళందరూ కూడా కష్టపడి పనిచేసి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండాలని వాళ్ళకి ప్రజలందరూ సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాను.